Hi everyone, welcome to my channel Dhana Raj Lessons. ఈరోజు Maths అంటే భయపడే వారికి చిన్న చిట్కాలు, చిన్న చిన్న చిట్కాలు కొన్ని చెప్దాం అనుకుంటున్నా. Maths అంటే భయమా? మీకోసం కొన్ని చిట్కాలు, ఓకేనా? ఫస్ట్ మనకి Maths పోవాలి, మ్యాథ్స్లో మనం బాగా ఒక ఎక్స్పర్ట్స్గా తయారవ్వాలి, Maths అంటే భయం పోవాలి అనుకుంటే ఫస్ట్ బేసిక్ నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ చేసుకోవాలి, ఓకేనా? బేసిక్ నాలెడ్జ్ అంటే తెలుసు కదా, కూడికలు, తీసివేతలు, గుణకారము, భాగాహారము, ఎక్కాలు ఇరవై వరకు, భిన్నాలలో కూడికలు, తీసివేతలు, గుణకార భాగాహారాలు, దశాంశాల్లో కూడా భిన్నాలు, కూడికలు, తీసివేతలు, భాగాహారాలు, గుణకారాలు, తర్వాత కొలతలు, ఇవన్నీ కూడా బేసిక్ నాలెడ్జ్, ఓకేనా? ఫస్ట్ అవి మనం బాగా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఓకేనా? చాలా వరకు క్యాలిక్యులేటర్ని యూజ్ చేయకుండా నోటితోనే చేయడానికి ట్రై చేయాలి, ఓకేనా? నెక్స్ట్ చిన్న చిన్న పజిల్స్ చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు. మన బ్రెయిన్కి చిన్న చిన్న పజిల్స్, దీనివల్ల లాజికల్ థింకింగ్గా మనం మైండ్ అనేది క్రియేటివ్గా థింక్ చేయడానికి వీలు ఉంటుంది. దానివల్ల మనకి బ్రెయిన్ పవర్ అనేది పెరుగుతుంది, ఓకేనా? తర్వాత Maths చాలా వరకు నేర్చుకుంటూనే ఉంటాము. ఒక్కొక్క చాప్టర్లో మహా అంటే ఒక పది, పదకొండు, పన్నెండు అంతే ఉంటాయి ఫార్ములాస్, ఎంత పెద్ద చాప్టర్ అయినా. అలాంటి ఫార్ములాస్ అన్నిటిని కూడా ఒక చార్ట్లో రాసుకొని దాన్ని మీ ఇంట్లో హ్యాంగ్ చేసుకున్నారనుకోండి, మీరు ఇంట్లో ఏ వర్క్ చేస్తున్నా ఆ చార్ట్ చూసినప్పుడు మీకు ఈజీగా అన్నీ ఒకసారి రీకాల్ చేసుకున్నట్టు అవుతుంది, ఓకేనా? ఆ విధంగా మీకు ఎదురుగా ఆ ఫార్ములాస్ అన్నీ కూడాను ఒక పెద్ద చార్ట్లో రాసి పెట్టుకున్నారనుకోండి, ఆ రాయడం కూడా ఎట్లా, ఒక్కొక్క చాప్టర్ని ఒక్కొక్క పెన్నుతో రెడ్, బ్లూ, బ్లాక్, గ్రీను ఈ విధంగా స్కెచ్ పెన్స్ ఉంటాయి కదా, మార్కర్స్ కానీ స్కెచ్ పెన్స్, స్టిక్ పెన్స్ అలాంటి వాటితో రాసి మీరు ఎదురుగా హ్యాంగ్ చేసుకున్నారనుకోండి, ఆ ఫార్ములాస్ అన్నీ వచ్చేసాయంటే మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా చేయడానికి వీలుంటుంది. తర్వాత నెక్స్ట్ ఏమంటే మోర్ ప్రాక్టీస్. Maths అనేది చూడడం కంటే వినడం కంటే కూడాను ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది. మ్యాక్సిమం చాలా వరకు ఏం చేయాలంటే నోట్స్ తీసుకొని ప్రాబ్లం చదివి మీరే ఆన్సర్ చేయడానికి ట్రై చేయాలి. ఎక్కడైతే ఆగిపోతారో అక్కడి నుంచి మళ్ళీ మీరు బుక్ చూడడమా, ఆన్సర్ ఉన్న నోట్స్ చూడడమా, లేదా ఫార్ములాస్, లేదా దానికి రిలేటెడ్గా ఉండే వీడియోస్ యూట్యూబ్లో చూడడం. ఇప్పుడు ఏది మీకు ఏ డౌట్ కావాలన్నా, క్లారిఫై కావాలన్నా యూట్యూబ్లో చాలామంది మంచి మంచి వీడియోస్ పెడుతున్నారు. వాళ్ళని మీకు ఎవరి క్లాసు నచ్చుంటే వాళ్ళది రోజు ఫాలో అవ్వండి. దానివల్ల మీ డౌట్స్ అన్నీ క్లారిఫై అవుతుంది. Maths అంటే మీకు భయం పోతుంది, దానిపైన మంచి నాలెడ్జ్ ఉంటుంది. ఓకేనా? తర్వాత నెక్స్ట్ ఏమి మోర్ ప్రాక్టీస్ అని చెప్పాము కదా, మోర్ ప్రాక్టీస్ తర్వాత రివిజన్ చేయాలి, రివిజన్ చేయాలి. ఓకేనా? మనం నేర్చుకున్నప్పుడు అన్నీ వచ్చినట్టే ఉంటుంది. కనీసం మీరు టూ డేస్ త్రీ డేస్ లేదా weekly once, monthly monthly once దాన్ని రీకాల్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడు చాలా ఈజీ అవుతుంది. ఓకేనా? Maths అంటే మీరు ఎక్కువగా ఏం గుర్తుపెట్టుకోవాల్సిన లేదు. ఒక బుక్ అంతా కలిపి మహా అయితే ఒక యాభై సూత్రాలు చాలు, ఒక క్లాస్ అంతా కలిపి. ఆ విధంగా మీరు ఒక వంద ఫార్ములాస్ అయితే Maths పైన ఉండే భయం మొత్తం పోతుంది. ఓకేనా? తర్వాత చాలా వరకు ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నప్పుడు చాలా వరకు వీటికి దూరంగా ఉండండి, అంటే తగ్గించండి. ఓకేనా? వీటికి ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, వాట్సాప్, ట్విట్టర్ ఇలాంటివన్నీ కూడా యూట్యూబ్లో కూడా మీకు యూజ్ అయ్యేవి మాత్రమే వీడియోస్ చూడడానికి మాత్రమే యూట్యూబ్ని కూడా వాడండి. ఎక్కువగా వీటన్నిటికీ దూరంగా ఉండండి. సినిమాలు, సీరియల్స్, ఎగ్జామ్స్ టైంలో కొన్ని పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్, పండుగలు ఇవన్నీ కూడా కొంచెం తగ్గించేసేయండి. ఏది ఏమైనా మళ్ళీ తిరిగి మీ మైండ్లో ఏముండాలి, మీ ప్రిపరేషనే మీ మైండ్లోకి రావాలి. ఓకేనా? తర్వాత మీరు ప్రాక్టీస్ అయ్యేటప్పుడు ఏదో ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అయితే మహా అంటే ఒకటో రెండో కూడా నేర్చుకోలేరు. సో మీరు ఏం చేయాలంటే ఒకసారి కూర్చున్నామంటే టూ త్రీ అవర్స్ ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? ఒకసారి కూర్చున్నారంటే కంటిన్యూగా వన్ అవర్, వేరే ఏ వర్క్ వచ్చినా మధ్యలో కూడా కంటిన్యూగా వన్ అవర్ నేర్చుకోండి. కొన్ని రోజుల తర్వాత టూ అవర్స్ త్రీ అవర్స్ ఇలా మీకు అలవాటు అయిపోతుంది. తర్వాత బుక్స్తోనే మీరు ఫ్రెండ్షిప్ చేస్తారు. చాలా బాగుంటుంది Maths. మీరు చేస్తూ ఉన్నారంటే ఇంకా చేయాలి, ఇంకా చేయాలి, ఇంకా చేయాలని అనిపిస్తుంది. బోర్ కొట్టదు Maths. ఓకేనా? కానీ బేసిక్ నాలెడ్జ్ అనేది బాగా ఇంప్రూవ్ చేసుకోవాలి. చిన్న చిన్న వాటికి కూడా క్యాలిక్యులేటర్ని యూస్ చేయొద్దండి. ఓకేనా? నెక్స్ట్ ఏమి, చదివే ప్లేస్లో మంచిగా అరేంజ్ చేసుకోవాలి. మీరు చదివి చదవడానికి ఒక ప్లేస్లో ఇంట్లో ఎక్కడో ఒక దగ్గర కూర్చుంటారు కదా, అక్కడ మీ మీ ప్లేస్ అన్నీ కూడాను మంచి మంచి బుక్స్తో, తర్వాత మంచి చార్ట్స్తో అరేంజ్ చేసుకోండి. ఓకేనా? అలా చేయడం వల్ల మీకు ఇంకా చదవడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. తర్వాత ఎగ్జామ్స్ దగ్గరగా ఉండేటప్పుడు లేదా రేపెల్లుండిలో ఉన్నప్పుడు, రేపు ఉన్నప్పుడు చాలామంది సరిగా నిద్రపోరు, నైట్ అంతా చదివేసి మార్నింగ్ ఎగ్జామ్కి వెళ్తుంటారు. అలా చేయకూడదు. ఓకేనా? కావాల్సినంత నిద్రపోవాలి. హెల్తీగా ఉండే ఫుడ్డే తీసుకోవాలి. ఓకేనా? ఆయిల్ ఫుడ్ ఇలాంటి ఇలాంటి వాటికి కొంచెం దూరంగా ఉంటూ మంచి ఫుడ్ తీసుకొని తగినంత నిద్రపోతూ మీరు ప్రాక్టీస్ చేస్తారంటే మీకు Maths అనేది చాలా ఈజీ అవుతుంది. ఓకేనా? ఇవన్నీ కూడా మీ అందరికీ తెలిసినవి, కాకపోతే ఒకసారి మళ్ళీ మీకు రీకాల్ చేద్దామని ఈ వీడియో చిన్న వీడియో చేశాను. నచ్చుంటే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటివి ఏదైనా మీకు సలహాలు కావాలంటే కామెంట్ చేస్తే నేను వీలున్నప్పుడు మీకు వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? All the best all of you. Bye.